మన యేసయ్య క్రిస్మస్ దినాల సందర్భంగా మనము నేర్చుకుంటున్నామండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయము. అయితే నేనే అని ఏ ఏ విషయాల్లో మన యేసయ్య మాట్లాడి ఉన్నాడని ఈరోజు చూడబోతున్నామండి. కొన్ని విషయాలు నేనే అని ఆయన మాత్రమే వాటి కొరకు నియమించబడ్డాడండి. కాబట్టి ఏ విషయాల్లో నేనే అని పలికిన యేసయ్య మాటలు ధ్యానించబోతున్నాం. యోహాను సువార్త 14:6 వచనము. యోహాను సువార్త 14:6 వచనము.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు.
ఆమేన్, హల్లెలూయా. నేనే మార్గము సత్యము జీవము అని యేసు చెప్పడం మనము చూస్తున్నామండి. నా ద్వారా తప్ప మరి ఎవరి ద్వారా కూడా తండ్రి యొద్దకు వెళ్ళలేరు అని చెప్పడం మనము చూస్తున్నాం. యోహాను సువార్త 4:26.
యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పెను.
అంటే ఇక్కడ మెస్సయ్య ఎవరన్నట్టుగా అడిగినప్పుడు నీతో మాట్లాడుతున్న నేనే అంటే మెస్సయ్యాను నేనే అని ఆ యొక్క సమరయ స్త్రీతో చెప్తున్నాడండి. ఆమె యాకోబు కంటే గొప్పవాడా అన్నట్టుగా చూస్తుంది. అయితే మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్న ఆ మెస్సయ్య నీవేనా అని అడుగుతుందండి. అయితే నేనే అని యేసయ్య చెప్తున్నాడు. ఆయనే మార్గము సత్యము జీవము. తండ్రి యొద్దకు వెళ్ళాలంటే మార్గం ఆయనే. ఆయనే తండ్రి యొద్దకు వెళ్ళడానికి కావలసిన సత్యమును గూర్చి బోధించేది ఆయనే. ఆయనే మన కొరకు జీవం అనుగ్రహించేది. యోహాను సువార్త 6:35.
అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన యేసయ్య మన కొరకు జీవాహారముగా మార్చబడ్డాడండి. చాలా వరకు మటన్ అంటే అందరికి ఇష్టం కదండి. గొర్రెపిల్ల, వధించబడిన గొర్రెపిల్లగా ఏ రీతిగా అయితే అందరూ దాన్ని మంచిగా టేస్టీగా చేసుకొని తింటుంటారు కదా, అందరం తింటామండి. కానీ మన నిమిత్తము మన పాప భారము మోయటానికి అదే రూపంలో వచ్చినటువంటి మన యేసయ్య మన కొరకు జీవాహారంగా మార్చబడ్డాడు. అందుకే ప్రభు వల్ల ప్రతి ఒక్కరూ ఆయన ఎరిగిని, ఆయన్ని ఒప్పుకొని, ఆయన నామము పేరిట బాప్తీసం తీసుకుని ప్రతి ఒక్కరు కూడా జీవాహారం తీసుకుని ఆయన సన్నిధిలో మనము అప్పగించబడాలి. జీవాహారము నేనే అంటున్న యేసయ్య ఆ ఆహారంలో పాలు పంపులు ఎంత గొప్ప భాగ్యమో చూడండి. తర్వాతగా మనం చూస్తే యోహాను సువార్త 10:11 వచనము.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
ఆయన గొర్రెలకు కాపరి, కానీ ఆయనే గొర్రెగా మార్చబడి వధించబడ్డాడండి. ఆయన మన కొరకు మంచి కాపరి కనుక మన నిమిత్తము ఆయనే మరణించి ఉన్నాడు. 8వ వచనం, దీనిలోనే 8వ వచనం.
గొర్రెలు పోవు ద్వారమును నేనే, నా ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారునై ఉన్నారు, గొర్రెలు వారి స్వరము వినలేదు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆయన మార్గమైనప్పుడు ద్వారం కూడా ఆయనే అండి.
మనము గొర్రెల వలె ఆయన స్వరము వింటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే ఆ మార్గంలో నడవగలము, ఆ ద్వారంలోనికి ప్రవేశించగలము. కానీ ఆయన కంటే ముందు వచ్చిన వారంతా కూడా ఆయన దోచుకునేటువంటి వాళ్ళు. ఆయన మాత్రమే సత్యము అనేది గ్రహించుకోవాలండి. సత్యమైన మార్గంలో వెళ్తున్నప్పుడు అంటే అది ఇరుకు మార్గంగా ఉంటుంది. కష్టము, శ్రమ, వ్యాధి, బాధ, ఎన్నో రకాల శోధనలు అయినా సరే ఆ మార్గం ఎంతో పరిశుద్ధ మార్గము, పవిత్రమైన మార్గము, అతి శ్రేష్టమైన మార్గము, అమూల్యమైన మార్గమై ఉన్నది. ఆయనే మన ద్వారమై ఉన్నాడు. చెప్దామా అండి? నా యేసయ్య
నా యేసయ్య
నాకు నా కుటుంబానికి
నాకు
మార్గము ద్వారమై ఉన్నాడు.
ఉన్నాడు.
నేను నా కుటుంబము ఆ మార్గములో, ఆ ద్వారములో ప్రవేశించి సురక్షితముగా ఉంటాము.
నేను కుటుంబము ఆ మార్గములో, ఆ ద్వారములో ప్రవేశించి సురక్షితముగా ఉంటాము.
ఆమేన్. హల్లెలూయా. యోహాను సువార్త 11వ అధ్యాయము 25 వచనమండి.
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
ఆమేన్. హల్లెలూయా. పునరుద్ధానం ఆయనే, జీవము కూడా ఆయనే గనుక ఎవరైనా ఆయన్ని నమ్మినట్లయితే చనిపోయినా కూడా బ్రతుకుతారు. అంటే ఆయనని సిలువేసినప్పుడు, ఆయన మరణించినప్పుడు, అంటే ఆ ప్రాణం అప్పగిస్తున్నప్పుడు సమాధులు తెరవబడ్డాయండి. మరణించిన వారు లేస్తారు అన్నది రాబో దినాల్లో తప్పకుండా జరుగుతుంది. ఆల్రెడీ ఆయన సిలువ దినాల్లో దీన్ని చూసి ఉన్నారు. అనేక మంది పరిశుద్ధుల ఆ యొక్క సమాధులు తెరవబడి వారంతా కూడా లేచారంట.
పునరుద్ధానం ఆయనే అండి. మరణించి మూడవ దినము తిరిగి లేచిన పునరుద్ధానుడు ఆయన, మొట్టమొదటి వాడు. ఆయన తర్వాత మనమందరము కూడా ఆయన్ని నమ్మిన ప్రతి ఒక్కరూ పునరుద్ధానము పొందుకోబోతున్నారు. కాబట్టి నేనే జీవము, నేనే పునరుద్ధానం అంటున్నాడు యేసయ్య. యోహాను సువార్త 19:21 చూద్దామండి.
నేను యూదుల రాజునని వాడు చెప్పినట్టు వ్రాయము, గాని యూదుల రాజు అని వ్రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా,
ఆయన యూదుల రాజు అంతేనా అండి? మన యేసయ్య యూదుల రాజు మాత్రమేనా? ఆయన రాజులకి రాజు, ప్రభువులకి ప్రభు అయి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఆయన యూదులకు రాజుగా ఉన్నాడంటే దావీదు సింహాసనాన్ని స్థిరపరచడానికి యూదులందరికీ శాశ్వత కాలానికి ఆయన రాజు అయి ఉన్నాడు. యోహాను సువార్త 15:1 వచనము.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
నిజమైన ద్రాక్షవల్లి. ఎన్ని పోలికలు చెప్పబడ్డాయో అన్నిట్లో ఆయన ఉన్నాడండి. నిజమైన ద్రాక్షవల్లి ఆయనే, తీగలు మనమందరము. మనమందరం ఆయనలో నిలిచి ఉంటేనే కానీ ఫలించలేమండి. మనం ఆయనలో నిలిచి ఉన్నట్లయితే బహుగా ఫలించేవారిగా మన దేవుడు మారుస్తాడండి. ప్రకటన 1:8.
అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
ఆమేన్. వర్తమాన అల్ఫా ఒమేగా, ఆది అంతమండి ఆయనే. వర్తమాన భూత భవిష్యత్ కాలములు, జరిగే కాలము, జరగబో కాలము, జరిగిపోయిన కాలము, ఏదైనా సరే ఆయనే. ఎందుకంటే సర్వాధికారి ఆయన, అన్ని కాలాల్లో ఉంటున్నటువంటి వాడు, ఆది నుండి అనాది నుండి ఉండినవాడు, శాశ్వత కాలానికి ఉండబోవాడు.
కాబట్టి ఆయనే ఆది అయి ఉన్నాడు, ఆయనే అంతమై ఉన్నాడు, ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు, ఆయనే అల్ఫా, ఆయనే ఒమేగా. దానిలోనే మనం దాచబడ్డామండి. ఆయనలో నుండే మనం అందరం దాచబడాలి. కాబట్టి నమ్మిన ప్రతి ఒక్కరు ఆయనలో దాచబడాలి. ప్రకటన 22:16.
సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను.
ఆమేన్, హల్లెలూయా. ఆయన దావీదు వేరు చిగురు, ప్రకాశమానమైన వేకువ చుక్కై ఉంటున్నాడు. దావీదు వేరు చిగురై ఉంటున్నాడు. ఎన్ని రకాలుగా మన యేసయ్య నేను అని చెప్పిన ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. మార్గము, సత్యము, జీవమై ఉన్న దేవుడు, మెస్సయ అయి ఉన్న దేవుడు, జీవాహారమైన దేవుడు, లోకానికి వెలుగై ఉన్న దేవుడు, గొర్రెలకు మంచి కాపరి అయిన దేవుడు, గొర్రెలు పోవు ద్వారము కూడా ఆయన అయ్యున్న దేవుడు, పునరుద్ధానము జీవమును నేనే అని సెలవిచ్చిన దేవుడు, యూదులకు రాజయ్యున్న దేవుడు, నిజమైన ద్రాక్షవల్లి అయిన దేవుడు, మొదటివాడు కడపటివాడు అయిన దేవుడు, దావీదు వేరు చిగురైన దేవుడు, వేకువ చుక్క అయిన దేవుడు. కనుక ఇవన్నిటిని ధ్యానించి మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ప్రతి విషయంలో కూడా ఆయన ఉన్నాడు మనతో అన్న నమ్మకముతోటి విశ్వాసముతోటి ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, జీవాధిపతి, మీకే స్తుతయ్యా, స్తోత్రం నైనా, మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాం. అవునయ్యా, మార్గము సత్యము జీవము నీవై ఉంటున్నావు, మేము పోవు ద్వారము నీవై ఉంటున్నావయ్యా. సమస్తాన్ని ఎరిగినైనా ప్రతి విషయంలో మీ తోడు సహాయం కోరుకుంటూ ప్రతి బిడ్డను ఆశీర్వదించి నడిపించమని, నిజమైన ద్రాక్షవల్లిగా మీలో మమ్మల్ని అంటుకట్టుకొనమని, యూదుల రాజుగా మీ ప్రజలుగా మమ్మల్ని అంగీకరించమని, మొదటి వాడవు కడపటి వాడవైన మీరు మమ్మల్ని అందరినీ మీలో చేర్చుకునమని, దావీదు వేరు చిగురై ఉంటున్న దేవా మీకే స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. వేకువ చుక్క ఉంటున్న దేవా మీకే స్తోత్రమయ్యా. పునరుద్ధానము జీవమై ఉంటున్న దేవా మాకు కూడా పునరుద్ధానము దయచేయబో దేవా స్తోత్రం నైనా. మంచి కాపరిగా మా కొరకు ద్వారము సిద్ధపాటు చేసిన దేవా వందనాలు స్తోత్రములయ్యా. లోకానికి వెలుగై ఉన్న దేవా, మా జీవితాలకు వెలుగై ఉన్న దేవా, మాలో నుండి వెలుగు ఈ లోకమందంతటా ప్రసరించడానికి దోనైనా గొప్పగా మమ్మల్ని సిద్ధపాటు చేసినందుకు వందనాలు స్తోత్రములయ్యా. దోనైనా జీవాహారముగా మా కొరకు నా తండ్రి మిమ్మల్ని మీరు అప్పగించుకున్న రీతిని బట్టి స్తోత్రమయ్యా. మేమంతా కూడానైనా మీ బిడ్డలుగా జీవించుటకు ప్రతి కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని యేసన శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. Praise the Lord అమ్మా. అందరు కూడా.
ప్రైజ్ లార్డ్ మా అందరు కూడా ప్రైజ్ లార్డ్.